ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఇప్పుడు ఏపీ విషయానికి వస్తే ఏపీలో ఫలితాలు వచ్చిన తర్వాత కొన్ని హింసలు జరుగుతున్నాయని చెప్పేసి 32 రోజుల్లో 32 హత్యలు అని చెప్పేసి రీసెంట్గా ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో దీక్ష చేస్తారు. సో అది పక్కన పెడితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హైకోర్టులో పిటిషన్ వేస్తున్నారు. ఆ పిటిషన్ ఏంటంటే నాకు ప్రాణహాని ఉంది, నాకు సెక్యూరిటీ పెంచాలని చెప్పేసి ఆయన నిన్న హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసినారు. అదేవిధంగా టీడీపీ నేతలు బహిరంగంగా వైసీపీ నేతలపై బెదిరింపులకు పాల్పడుతున్నారని చెప్పేసి జగన్ పేర్కొన్నారు. నన్ను అంతమొందించడమే కూటమి లక్ష్యం అన్నట్టు కూడా ఆయన మాట్లాడినారు. నిజంగా ఏపీలో ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డికి ప్రాణహాని ఉందంటారా?
మొట్టమొదటిగా ఎవరు తనకు హాని జరుగుతుందనుకున్నా డెఫినెట్గా తగు చర్యలు తీసుకోవాలండి. మొత్తం హేళన చేయటం అని కొంతమంది రాజకీయ నాయకులు చేస్తారు. మొట్టమొదటిగా భౌతిక దాడిని మిగతా దాన్ని హింసావాదానికి పూర్తిగా వ్యతిరేకిస్తాను.
ఓకే.
ఆ బాధలు అనిపించేవాళ్ళు పోలీసుల వాదం కానీ లేదా మిగతా వాదం కానీ తప్పు. అందువలన వారి యొక్క దాన్ని పాజిటివ్గా పరిశీలించాలని, ఆయనకి ఆ స్టేజ్లో ఉంటుందా లేదా అని కాదని, వారు ప్రాణభయం ఉందని చెప్పినప్పుడు అది పాజిటివ్గా తీసుకోవాలి ప్రభుత్వాలని చెప్పి కోరుతా ఉన్నాను.
కానీ తన బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ని పదే పదే మారుస్తున్నారు.
అది పాత వెహికల్ని ఇచ్చారు అని చెప్పారు. మరి చంద్రబాబు నాయుడు గారు కూడా ఇంతకుముందు ఆయన ఎన్ని బాధలు పడ్డారో మీరు చూశారు, ఆగిపోయటం, మొరాయించటం. అందుకని ఇంకొకరిని ఇబ్బంది పెట్టాలని లేదండి. సరే, ఆయన డెఫినెట్గా out of all these people Chandrababu Naidu గారికి ఎక్కువ థ్రెట్ ఉండేది. ఇది సత్యం. ఇది అది ప్రూవ్ చూశారు కదా, ప్రూవ్ అయింది. క్లైమర్ మైన్స్ పేలిస్తే ఆయన బయట చావు నుంచి బతికొచ్చిన ఆయన, చావు తల్లో కేసీఆర్ గారు చావు తల్లో బయటికి పెట్టి, చావు తల్లో కాదు చావులోంచి మళ్ళీ తిరిగి వచ్చిన ఆయన, వెనక్కి తిరిగి వచ్చిన ఆయన చంద్రబాబు నాయుడు గారు. అందువలన కానీ జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో సరే ఏదైనా ఆయన దాన్ని పాజిటివ్గా తీసుకుని ఆయనకి రక్షణ కల్పించాల్సిన అవసరం ఉంటుంది. కానీ ప్రభుత్వాలు ఇంతకుముందు పరిటాల రవి గారి విషయంలో, రంగా గారి విషయంలో ప్లే చేస్తే ఏం చేసింది? డౌన్ ప్లే చేయటం వల్ల ఏం జరిగింది? చంద్రబాబు నాయుడు గారు కూడా కావాలన్నప్పుడు పెంచారు కదా, చంద్రబాబు నాయుడు గారు కూడా తగ్గించారు. ఆయన కోర్టుకు వెళ్ళి తెచ్చుకున్నారు, సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి కళ్యాణ్ బాబు గారు ఆఖరికి సెంట్రల్ గవర్నమెంట్కో ఇంకోటి చాలా తిప్పలు పడి తెచ్చుకున్నారు.
ఎన్ఎస్జి వచ్చింది అప్పుడు, ఎన్ఎస్జి ఎస్పీజీ వచ్చింది,
అవునండి, ఎస్పీజీ నేషనల్ కాకుండా కరుమూరు రఘురామకృష్ణరాజు గారు, ఆయన కూడా why category security తెచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చి ఒక ఎంపీని తీసుకుని కాళ్ళ కింద
థర్డ్ డిగ్రీ.
సరే నాకు ఒకటే, మా మీద ఇబ్బంది జరిగినప్పుడు రఘురామరాజు గారు స్పందించలేదు. నేను ఆయనకు వాట్సాప్ పంపించాను, మా మీద ఇలా చంపుతున్నారు, కేసులు పడితే. జగన్ గారి హయాంలో అనేక మంది నాకు అనేక ఇబ్బందులు వచ్చినప్పుడు 2020 జనవరి 17వ తారీఖున పాలకొల్లు పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టాను, సాక్ష్యాలు ఇచ్చి.
మీకు పంపించారా? అందరికి పంపించారు. ఓకే
మరి ప్రభుత్వ దానికి డీజీపీకి ఎస్పీ గారికి రాశాను, డీజీపీ గారు రాశా, హోంమంత్రి గారు రాశా, కేంద్ర హోంమంత్రి శాఖ సహాయ మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి గారికి చిరకాల పరిచయిస్తారు, వాళ్ళు కూడా అసలు స్పందించలేదు. అందరూ జగన్ గారు అంటే మరి ఏంటో నాకు తెలియదండి. అది మా ఎంపీ గారు కాబట్టి, మా కాన్స్టిట్యున్సీ ఎంపీ నర్సాపురం గారు, పాలకొల్లు ఓటర్ని గత 4 దశాబ్దాల పైగా నేను ఆయనకు కూడా రాశాను. ఆయనకు పంపించింది కూడా నా దగ్గర ఉంది, కానీ మరి ఎందుకు స్పందించలేదు డెఫినెట్ ఇష్యూ. అయినా సరే ఆయనకి అన్యాయం జరిగినప్పుడు మనం స్పందించాల్సింది ఎవరికన్నా. అందువల్ల నేనేం కోరుకున్నానంటే, ఇప్పుడు ఆయన కూడా సెక్యూరిటీ ఇచ్చారు, తప్పులేదు. అందువల్ల డెఫినెట్గా సెక్యూరిటీ వరకు ఫైన్ అండి.
ఓకే.
కానీ మీరు ఇంకోటి చెప్తున్నారు, ఢిల్లీలో దీక్ష చేయటం మాత్రం చాలా విచిత్రంగా ఉంది. ఆంధ్రప్రదేశ్కి హోదా విభజన హామీల మీద దీక్ష చేయాలి, ప్రత్యేక హోదా కోసం దీక్ష చేయాలంటే దీక్ష చేసింది దేనికోసం? అక్కడ ఏదో అన్యాయం జరుగుతుందని. రెండోది ప్రతిపక్ష నేత హోదా కోసం కోర్టులో కేసు వేశారు. నాకు అర్థమే కావట్లేదు. మూడోది 32 మంది అది జరిగింది లేదా ఆయన డీటెయిల్స్ ఇస్తే డెఫినెట్గా రాష్ట్ర ప్రభుత్వం
కానీ ఏపీలో నిజంగా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందంట అంటారా? రెడ్ బుక్ ఓపెన్ చేస్తే మొదటగా జగన్ పేరే కనిపిస్తుందా? నిజంగా రెడ్ బుక్కి ముహూర్తం ఖరారైందా అనే ప్రశ్నలు వస్తున్నాయి. నిజమే అంటారా?
రెడ్ బుక్ ఇంకా ఓపెన్ చేయలేదు మొర్రో అని వాళ్ళు మొత్తుకుంటున్నారు కొంతమంది. ఆ red book front page back page చూస్తే ఇవన్నీ జరుగుతుంటే వాళ్ళు ఓపెన్ చేస్తే ఎలా ఉంటుందని వైకాపాలో కొంతమంది భయపడుతున్నారు.
ఇప్పుడు హింట్ ఇచ్చారు కదండి, వైసీపీ నేతల్ని కర్మ వెంటాడుతున్నది. గతంలో తొడగొట్టి సమాధానం చెప్పిన విసిరిన నేతలు ఇప్పుడు సైలెంట్గా ఉన్నారు. కొడాలి నాని, వల్లభనేనిని పోలీసులు వెంటాడుతున్నారు అనేది చర్చ.
ఏమండి, మనం అధికారం ఉంది కదా అని వ్యవస్థను దుర్వినియోగపరిస్తే ఆ వ్యవస్థను మళ్ళీ నెక్స్ట్ వచ్చిన వాళ్ళు దుర్వినియోగపరుస్తారు. వ్యవస్థను కాపాడదామని చెప్పానండి ఇంతకుముందు కూడా, అది మనల్ని కాపాడుతుంది. వాళ్ళు దుర్వినియోగం కిటికీలు తెరిచారు కదా, మనం తలుపులు తెరిచేద్దాం, బార్లాగా వ్యవస్థను వాడుకుందాం అనుకుంటే వచ్చిన రేపు పొద్దున పైకప్పు కూడా తీసేస్తాడు. ఇంకా రక్షణ ఏముంటుంది ప్రజలకి, లేకపోతే ఈ నాయకులకి?
ఓకే.
అందువలన డెఫినెట్గా కానీ చంద్రబాబు నాయుడు గారికి ఒక మాజీ ముఖ్యమంత్రి, దక్షిణాంధ్ర స్టాల్వార్ట్ లీడర్ని మాత్రం వెంటాడి ఆ రోజు ఆ వేధించిన తీరును చూసారా, అది అబ్సల్యూట్లీ తప్పండి.
అది ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతున్నారు అనేది చర్చ, నిజమేనా?
ఎవరన్నా కానీ ఆ రోజు నేను అందే ఆయన మీద కేసులో పూర్వాపరాలు ఏమో నేను ఆయన ఏదో స్టాంప్ చేసి సచ్చీలరు, లేకపోతే జగన్ గారు సచ్చీలరు, లేకపోతే వీళ్ళు దుర్మార్గులను చేయడానికి మేము జర్నలిస్టులు, కొంతమంది జర్నలిస్టులు కాదు, అందరిని అనండి.
ఓకే.
అది న్యాయస్థానాలు తేలుతాయి. With due respect to them, I respect everybody. నా రాష్ట్ర హక్కుల కోసం మాట్లాడకుండా ఈ వాద ప్రతివాదాల మధ్యన భావోద్వేగాల మధ్యన పెట్టి భావితరాలను బలి చేసేస్తారు వీళ్ళు. జగన్ గారి విషయంలో ఇవాళ కక్షాదింపు జరుగుతుందనేది విషయం ఏదైతే వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయో కొన్ని కనపడతా ఉన్నాయి.
మేము మాట్లాడతాం ఖచ్చితంగా అలాంటిది ఖండించాలని, కానీ జగన్ గారు మాట్లాడతామని తప్పని అన్ను, వాళ్ళ కార్యకర్తలు కాపాడుకుని ఏదో నేను చెప్పాను ఇంతకుముందు కూడా, జగన్ గారి పాలనలో బుద్ధుడు నడయాడినట్టు, ఒకళ్ళ మీద ఒకళ్ళ కోపం వస్తే వీళ్ళు వెళ్ళి తోమలపాకుతో వాళ్ళని కొట్టినట్టు అలా లేదండి. మీ దగ్గర కూడా అధికార దుర్వినియోగం దారుణంగా జరిగింది అలా అని చెప్పి వీళ్ళు చేయాలంటలేదు. దయచేసి తగ్గించుకోవాలి. బహుశా రెడ్ బుక్ అనేది ఇంకా ఓపెన్ చేశారో అది లోకేష్ గారిని మీరు రాంగ్ కాదు, లోకేష్ గారిని అడగాలి ఆ రెడ్ బుక్ ఎక్కడుందో, దాంట్లో ఎవరు మొదటి చిట్టు ఎవరుందో. కానీ జగన్ గారిని మాత్రం డెఫినెట్గా వాళ్ళు టార్గెట్ చేయటం అనేది కక్షాదింపు అని నేను అంటాను లేదు, వాళ్ళ ఇది కక్షాదింపు అది కక్షాదింపు అవుతుంది, చేస్తారేమో అని.
కానీ 60 రోజులుగా సెర్చ్ ఆపరేషన్లో భాగంగా 60 రోజులుగా వల్లభనేని కోసం పోలీసులు సెర్చ్ ఆపరేషన్ పెట్టినారు. ఆయనేమో ఇప్పుడు రాష్ట్రంలో లేని పరిస్థితి, డల్లాస్లో ఉన్నట్టు సమాచారం. ఈ కేసు ఏంటంటే గన్నవరం టీడీపీ ఆఫీసుపై దాడిలో కేసులో భాగంగా పోలీసులు ఆయన అనుచరులను అరెస్ట్ చేసినారు. యూసఫ్ పఠాన్ను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. నెక్స్ట్ మాత్రం వల్లభనేని వంశీ టార్గెట్ అన్నట్టు చర్చ నడుస్తుంది.
అంటే కాజు వేరే ఉండి ఉంటుంది. ఎందుకంటే ఆయన అసెంబ్లీలో మిగతా చోట్ల మాజీ ముఖ్యమంత్రి గారి భార్యని పరోక్షంగా కానీ ఏ విధంగా కానీ అనుచితంగా మాట్లాడటం కలిసివేసిందండి.
అదే ఓకే,
ఆయన కానీ ఇంకొకళ్ళు కానీ అది ఒక మాజీ ముఖ్యమంత్రి బయట ప్రెస్ కాన్ఫరెన్స్లో కూర్చుని బోరుమని విలపించడం అంటే ఎప్పుడన్నా చంద్రబాబు నాయుడు గారు ఆయన తల్లిదండ్రులు పోయినప్పుడు కూడా కంట తడి పెడతాం చూడలేదు.
అదే
అది దాన్ని కూడా హేళనగా చేయకూడదు. రేపు పొద్దున్న ఎవరేమన్నా తప్పే కదండి అది. ఆ ప్రభాకర్ రెడ్డి గారు ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారిని తల్లి పేరు దూషించినప్పుడు మేము ఖండించలేదా? కానీ ఒకటి ఆలోచించుకుందాం, సరే ఆయన వెంటాడతారా వేడతారా, కేసు పెట్టి అరెస్ట్ చేయటం ఇవన్నీ కూడా నేను డెఫినెట్గా తెలుగుదేశం కేడర్ కోరుతున్నారు. ఇంకెన్నాళ్ళు ఆగాలి? మీరు చూడలేదు అసలు సోషల్ మీడియాలో అసలు ఈ చంద్రబాబు గారు ఏంటి ఇలా ఊరుకుంటాను. వ్యవస్థలు అలా ఉండవండి. వ్యవస్థలో చట్ట ప్రకారం లోకేష్ గారు చెప్పిన ప్రకారం చట్ట ప్రకారం చేస్తారు. చట్ట ప్రకారం కక్షాదింపు చర్యలు ఉంటాయో తెలియదు కానీ బట్ నా ఉద్దేశం ప్రకారం with due my humble request to these politicians, దయచేసి మీరు రాష్ట్రానికి కావాల్సిన విభజన హామీల మీద, రాయితీలు, ఇన్సెంటివ్స్ మీద దృష్టి పెట్టండి.
okay,
ఆ దిక్కుమాలిన ఆదాని గారి ప్రభుత్వం ఏం చేస్తుందంటే మనం మొత్తిన ఏదో అప్పు ఏదో కొట్టి రాజధాని కోసం పండగ చేసుకోండి అంటే క్రాకర్స్ కాల్చుకుని ఆనందపడి గుబ్బి తెప్పిపోయి స్వీట్లు పొలాడి స్వీట్లు ఖాళీ చేశారు. అది మంచి పద్ధతి కాదండి. మీరు అనుకునే ఆ జగన్మోహన్ రెడ్డి గారి అప్పులు స్పెషలిస్ట్ ఆయనే. ఆయనకు ఫోన్ కొడితే ఒక 50,000 కోట్లు తెప్పిస్తాడు ఆయన. అప్పులు ఏది కావాలంటే అది పెట్టి తెలుసుగా మీకు. వరల్డ్ బ్యాంక్ ఏంటి, అంతర్జాతీయ ఇంటర్నేషనల్ ఇంకేమైనా బ్యాంకులో తెప్పిస్తాడు. ఆ ఇచ్చిన 15,000 కోట్ల అప్పు వచ్చే 15,000 కోట్ల అప్పు అని కంగారు పడద్దు. రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది. కలిసి పోరాడండి. జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఢిల్లీకి రమ్మనండి. ఆయన రాకపోతే ఎవరైతే కలిసి రాదో ఆంధ్రప్రదేశ్ భావితరాలు దెబ్బతింటున్నాయని బాధపడుతుంది ఈ గొడవలో.
అంటే మీరు